హాయ్ ఫ్రెండ్స్, టేస్టీ రెసిపీతో వచ్చేసాను. Hi friends, welcome back to Madhuri tasty food. ఈరోజు మనం చేయబోయే రెసిపీ చాలా రుచికరమైన పల్లీల పచ్చి పులుసు చేయబోతున్నాం. ఈ పచ్చి పులుసు రోటీ, అన్నంలోకి, చపాతీలో దేనికైనా బాగా సూట్ అవుతుంది. ఇప్పుడు పల్లీల పచ్చి పులుసుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. పల్లీలు, జీలకర్ర, పసుపు, ఆవాలు, సాల్ట్, 4 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, 4 వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసి తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక లెమన్ సైజు చింతపండుని తీసుకోవాలి. వాటర్ వేసి చింతపండును నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టి అరకప్పు పల్లీలను వేసి వేయించాలి. ఇలా పల్లీలు వేయించుకున్న తర్వాత 4 పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా తరిగి వేసుకోవాలి. అర టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, 1 టీ స్పూన్ ఆయిల్ వేసి 1 మినిట్ బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, ఎండుమిర్చిని వేసేయాలి. 1 టీ స్పూన్ బెల్లం, అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ సాల్ట్ వేసిన తర్వాత మిక్సీ పట్టాలి. ఇలా బరకగా కాకుండా కొద్దిగా వాటర్, 4 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసి పేస్ట్గా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన పేస్ట్ని పక్కన పెట్టుకుందాం. ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వడగట్టి ఇలా బౌల్లోకి తీసుకోవాలి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు పచ్చి పులుసులోకి చిన్నగా తరిగిన ఉల్లిపాయల్ని అరకప్పు వేసుకొని ఒకసారి బాగా కలపాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న పల్లీల పేస్ట్ పచ్చి పులుసులో వేసి బాగా కలపాలి. ఇలా బాగా కలిపిన పల్లీల పచ్చి పులుసుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పల్లీల పచ్చి పులుసుకి తాలింపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, 2 రెమ్మల కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తాలింపులో ముందుగా కలిపి పెట్టుకున్న పల్లీల పచ్చి పులుసును వేసేయాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పల్లీల పచ్చి పులుసుకి తాలింపు బాగా పట్టేలా కలపాలి. ఇప్పుడు మన పల్లీల పచ్చి పులుసు రెడీ. తక్కువ టైంలోనే అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మీ సపోర్ట్ వల్ల నేను టేస్టీ రెసిపీస్ తీసుకురాగలుగుతున్నాను. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక కొత్త రెసిపీతో కలుద్దాం. Thank you.